తాగుతాను కూడా.
అది పైన
ఏ కన్నా ప్లీజ్ బీ సైలెంట్,
తిట్లే నాకు.
సైలెంట్ రే కన్నా. నాన్న కొంచెం చాయ్ తీసుకురన్నా, తీసుకున్నా డబ్బులు ఇస్తే తీసుకురన్నా, తలనొస్తుంది. ప్రతి ఒక్కరికి నమస్కారము. ఇంత పెద్ద ఐవలో నన్ను ఒంటరి పెట్టినందుకు దేని పదవి కోటి వందలు వేసేకు ప్రభు రాక సమీపంది. ఏనన్నా ఊనండి చెప్పొద్దు నాకు ప్లీజ్.
అరే
అరే అబ్బా అమ్మ టీచర్ నా కొడుకా ప్లీజ్ నాన్న.
ఓకే ఓకే అనండి.
ఏ కన్నా మా నాన్న డిఎస్ గారు మా అమ్మ ఇద్దరు చనిపోయి యాభై ఏళ్ళు అవుతుంది, నలభై ఏళ్ళు అవుతుంది. ఏ ఏ లంచ్ కూడా సబ్జెక్ట్ బుడవే అంత బద్దా లంచ్ కూడా నీ యాప బద్దా లంచ్. ఏనా ఎసాను
Yes madam.
Yes Yes.
Madam కాదు అమ్మ.
చెప్పండి చెప్పండి.
కానీ కానీ
నేను ఉప్పలో కొంచెం చార్జ్ చేసుకున్నాను, చార్జ్ హెడ్ కోసం తినలేదు, చార్జ్ చేసుకున్నాను కొడుక ప్లీజ్. డబ్బులు ఇస్తా కొంచెంసేపు లాగండి, చార్జ్ తీసుకొస్తా చెప్తున్నాను ప్లీజ్ కొడుక. చాయ్ రా పక్కనే. అరే చాయ్ ఇందా ప్రశాంతం ఉంది నా మధ్యకు
వెళ్ళండి వెళ్ళండి, మీరు చెప్పండి.
వచ్చే సిగ్గులు ఏమైనా మీకు? నీ యబ్బ జీవనందర
స్పీడ్ గా ఉంది వాయిస్.
నీ తల్లి చక్కగా కదా బదాలని కూడా ఏమనుకోండి
పైసలు
పోయిండు చాయ్కి పోయిండు, డబ్బులు ఏమొద్దు కానీ మాట్లాడండి.
పోయినాడు, డబ్బులు వద్దులే.
సరే కానీ చేసుకో.
అరే చాయ్
చాయ్కి వెళ్ళిపోయిండు ఆల్రెడీ, డబ్బులు లోపలేసుకో, మాట్లాడు. వెళ్ళండి బ్రో.
వెళ్ళండి, ఆయన తీసుకుంటున్నాడు.
అరే మీకు మీ నా వాయిస్ కావాలా, మీకు నా పద్ధతి కావాలా, మీ బిహేవియర్ కావాలా? అరే సను నేను చెప్పేది వింటారా లేదా?
ఎస్
నీ అమ్మని దగ్గర లంచ్ కూడా ఎవరా బదాలు లంచ్ కూడా. అయ్యి నాన్న ఒక డిఎస్ వన్ బిడ్డని, ఒక పోలీస్ని, ఒక సెలబ్రిటీని ఇంత పెద్ద ఐదు నాకు ఒంటరి పెట్టినాకు దేని పదలో కూడా నా వయసు ఇప్పుడు పెద్ద వయసు అవుతుంది, నా అరవై అవుతుంది వయసు, అలసిపోతాం కదా లేదా చెప్పండి. పొద్దు కొంతమంది ప్రతి లంచ కొడుకు తెలంగాణ చదువుని వచ్చి ఇక్కడికి లవ్వులంట గివులంట చేసిన ఏం సమాజం తెలంగాణ ఎక్కడ తక్కువ ఉంది? లంజ కొడుకు డిస్టర్బ్ చేస్తే ముడమే అంత అంతే లంజ కొడుక కప్పు లంజ కొడుక అయినా ఎసాను ఏ కరోనా కొడుకు చెప్పండి ఊనంట.
ఓ, ఓ, ఓ.
నాన్న ఏమైనా రేవంత్ రెడ్డి గారు సీఎం గారు దొంగ సీఎం గారు నీ వచ్చేదా సర్వీస్ ఏం నేను చెత్తబే సింహం ఇక్కడ
ఆడ పులి.
ఇలా కన్నదానకు ఫస్ట్ తలవాలన్నారు ఫస్ట్ మేమన్నా ఏ ఏ కొంచెం చాయ్ చెప్పిన హెడేక్ వస్తుంది.
తెస్తున్నాడు.
మరే రమ్మని చెప్పిన అరే తినలేదు, నాకు ఒప్పందం చెప్పాను, తినలేదు, తినలేదు.
ఎవరు ఎవరు ఫోన్లో ఎవరు?
నీ మొగుడు కొంచెం చాయ్.
తెచ్చాడు తెచ్చాడు.
Thank you Baba, thank you. అరే ఉప్పలో డ్యూటీ చేసి ఆటో డ్రైవింగ్ చేసుకొని హెబ్రోన్ చర్చి కాడ పడుకున్నప్పుడు ప్రభు నాకు కళ్ళేకి వచ్చాడు. ఒంటి గంటప్పుడు కళ్ళేకి వచ్చి నా పక్కన కూర్చున్నాడు. ఆ ప్రభు నాకు ఎట్లా చూపించాడంటే అట్నే అవుతుంది, అట్నే అవుతుంది. ఏం ప్రభా నాకు ఇంత పెద్ద భారం పెట్టావు ఏంది ప్రభా అంటే, తండ్రి
డైరెక్ట్ ప్రభాస్.
చెప్పండి చెప్పండి.
ఏయ్
ఏరా ప్రభు దగ్గరికి పోతే స్వర్గానికి వెళ్తారు అంతే కొడుక. నీ రే కెమెరా ఫోన్ కనిపించిన నాకు పోయి కొంచెం పునారు ఉత్తగులా సిగ్గులే పక్కనే కంచెల
ఇంతమంది అభిమానులు నీకు వచ్చినప్పుడు.
తొక్కల ఎవరు నాకు ఎవడు ఒక నా ఒకరు ఏయ్ అవనక ఏయ్ ప్రతి నాకు నా పొడి మీద బతున్నా, నేను లేకుండా బతకలేరు చెప్పినా.
ఏ, కొట్ట, కొట్ట, కొట్ట.
ఏ లంచ్ కూడా ఎవరు ఏయ్ రే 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 నాకు డిస్టర్బెన్స్ చేయకన్నా ప్లీజ్ అన్న.
మెంటలా?
అరే ఇంత పెద్ద హైవేలో నేను ఎంత గొప్ప.